హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు టమాటా నిల్వ పచ్చడి పెట్టుకుందామండి. తెలంగాణలో ఏ విధంగా పెట్టుకుంటారో ఒకసారి చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అరకిలో టమాటా అండి. అరకిలో టమాటాకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అండి, రెండు రెండు స్పూన్లు జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలండి. తర్వాత వాటిని వేపుకోవాలి. అన్నీ ఒక దగ్గర వేసి వేపుకోవాలి. ఆవాలు మాత్రం కొద్దిగా వేగినాక ఆవాలు వేయాలండి. దీనికి నూనె వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుందండి. కాస్త ఎక్కువ కావాలనుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ పోసుకోండి. గుర్తుపెట్టుకోండి, హాఫ్ కేజీ టమాటాకి టూ హండ్రెడ్ గ్రామ్స్ నూనె. అది ఎక్కువ కావాలంటే టూ ఫిఫ్టీ పోసుకోండి. కారం పొడి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అండి, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఉప్పు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. కారం పొడి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. మీరు ఈ కొలత ప్రకారం ఎంత ఎక్కువ చేసుకుంటే దానికి తగ్గట్టుగా మీరు ఇప్పుడు హాఫ్ కేజీ కొలత అని చెప్పింది, మీరు కేజీ అంటే డబల్ వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ఆవాలు ఏవైతే వేయించు వేయించుకున్నామో వాటిని పొడి కొట్టి పక్క పెట్టేసుకున్నాము. టమాటా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా అంటే మరీ సన్నగా అవసరం లేదు, మీడియం సైజ్ కట్ చేసుకుంటే అందులో ఉడకబెడతాం కదా మనం, సెట్ అవుతుంది. అయితే టమాటా మట్టుకు శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా మంచిగా పొడిగుడ్డతోటి తుడిచిపెట్టుకోవాలండి. అలా తుడిచిన తర్వాతనే కట్ చేసుకోవాలి, ఏమాత్రం తడి ఉండకూడదు. పచ్చడిలో నీళ్ళు అసలే టచ్ కావండి. ఒక వాటర్ డ్రాప్ లేకుండా చేస్తాం కాబట్టి ఓ ఆరు నెలల దాకా నిలువ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే నూనె తీసుకున్నామో టూ హండ్రెడ్ గ్రామ్స్, అందులో ఒక థర్టీ పర్సెంట్ నూనె కడాయిలో పోసుకొని ఈ టమాటా అందులో వేసుకోవాలండి. మిగతా సెవెంటీ పర్సెంట్ ఆయిల్ మనం దీనికి తాలింపు పెట్టినప్పుడు యూజ్ చేసుకుంటాం. టమాటా ఫస్ట్ ఒక హాఫ్ బాయిల్ కావాలండి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత చింతపండు ఏదైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నామో హాఫ్ కేజీ టమాటాకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు శుభ్రంగా నార లేకుండా గింజ లేకుండా మంచిగా నీట్గా వేసుకొని దాన్ని ఇందులో వేసుకోవాలండి. చూడండి, హాఫ్ కే ఒక హాఫ్ బాయిల్డ్ అయిందండి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ టైంలో చింతపండు వేసుకోవాలండి. విడివిడిగా ఉండాలి చింతపండు, ముద్దగా వేయద్దు.
మంచిగా విడివిడిగా వేస్తే మంచిగా ఉడుకుతుందండి టమాటాతో పాటు. స్టార్టింగ్లో టమాటా కింద ఫ్లేమ్ పెద్దగానే ఉండాలి, కానీ తర్వాత మీడియం చేసుకోవాలండి. ఈ మీడియం ఫ్లేమ్ మీదనే దీన్ని మంచిగా ఆ నూనెలో మంచిగా ఫ్రై కానియాలి. నెమ్మదిగా ఓపికగా చేసుకుంటే బాగా వస్తుంది, మంచిగా వస్తుందండి పచ్చడి. దాదాపు ఉడికిపోయిందండి మంచిగా నీట్గా. చింతపండు టమాటా రెండు కూడా మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి. వీటిని పక్కకు పెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఈ చల్లారేలోపు మనం దీనికి తాలింపు రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఏదైతే నూనె మిగిలిందో సెవెంటీ పర్సెంట్ అది ఇందులో పోసేసుకోవాలండి. ఇందులో పోపు గింజలు అండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవి వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక ఐదారు మెంతి గింజలు వేసుకోవాలి. స్లిమ్లో పెట్టుకోవాలండి. నూనె ఫుల్ వేడి ఉంటే అల్లం వెల్లుల్లి వేసినప్పుడు చిట్లుతుంది. ఒక మూడు టీ స్పూన్ల నిండా అల్లం వెల్లుల్లి వేసి కలపాలండి. దీన్ని స్లిమ్లోనే అల్లం వెల్లుల్లి మంచిగా వేగనీయాలి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆ వేడికి వెల్లుల్లి రెబ్బలు కాస్త బాయిల్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఈ పసుపు ఒక హాఫ్ టీ స్పూను, కారం పొడి చెప్పాను కదండి కొలత హాఫ్ కేజీకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. కారం పొడి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకోవాలి. తర్వాత ఇది మన జీలకర్ర మెంతుల పొడి ఏదైతే వేయించుకున్నామో జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు అది వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు మనం ఏదైతే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు పక్కకు పెట్టుకున్నాం, దాన్ని ఒక నైంటీ పర్సెంట్ వేయాలండి. ఎయిటీ నైంటీ పర్సెంట్ వేసేసి మిగతా పక్కకు పెట్టుకోవాలి. పచ్చడి కలిపిన తర్వాత టేస్ట్ చూడాలండి. ఒక్కొక్కరు ఉప్పు తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఉప్పు ఎక్కువ తింటారు. వాళ్ళకి అవసరం అనుకుంటే మిగతాది కలుపుకోవచ్చు. జనరల్గా తెలంగాణలో ఉప్పు కారం ఎక్కువ తింటారు కాబట్టి నేను ఈ కొలత తీసుకున్నానండి. ఖచ్చితంగా హాఫ్ కేజీ టమాటాకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు కం కంపల్సరీ పడుతుందండి. కాబట్టి నేను నా టేస్ట్కి ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఉప్పు పడుతుందండి. మిగతా ఉప్పు ఆయనతో వేసేస్తున్నాను. ఓకే, మంచిగా కలుపుకోవాలండి. ఉప్పు మంచిగా కరిగేదాకా మంచిగా కలుపుకోవాలి, అందులో కలుపు కలిసిపోవాలి. చాలా బాగుంటుందండి. మనకు ఎమర్జెన్సీలో ఈ కర్రీస్ గిట్ల లేనప్పుడు ఈ చట్నీ యూజ్ చేసుకోవచ్చు, బాక్స్లలో పెట్టుకోవచ్చు. ఇది ఒక రెండు రోజులు నిల్వ ఉంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండు రోజులు రెండు రోజుల తర్వాత మస్తు ఉంటుంది. ఆరు నెలల దాకా ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. రెండు రోజుల తర్వాత చూడడానికి చాలా మంచిగా అవపడుతుంది. Thank you video చూసినందుకు. Please subscribe, share and like. Thank you once again.